Hi friends, welcome to Firoz FB properties Nellore. మీ అందరి కోసం ఈరోజు ఒక ప్రాపర్టీ ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చేసానండి. ఈ ప్రాపర్టీ షార్ట్ వీడియో నేను 2 డేస్ బ్యాక్ మీకు మన Firoz FB properties channel ద్వారా పోస్ట్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది అడిగారు. అట్లాగే మనకు తక్కువ బడ్జెట్కి మెయిన్ రోడ్కి జస్ట్ నియర్ బైలో మనకు మెయిన్ రోడ్కి చాలా దగ్గర అంటే చాలా దగ్గర అండి. అంటే మీటర్స్లో కూడా లేని విధంగా మనకు అంత దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. పొదలకూరు రోడ్ ఏరియా డైకస్ రోడ్ సరౌండింగ్స్లో మనకి ప్రాపర్టీ వస్తుందండి. ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా కొత్త వారు మా ఛానల్కి వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మేము పోస్ట్ చేసే కొత్త కొత్త వీడియోస్ మీకు తక్కువ బడ్జెట్లో నుంచి ఎక్కువ బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తూ ఉంటాయి. చక్కగా మీరు యూట్యూబ్ ద్వారా చూసుకోవచ్చు. అట్లాగే వివరాల్లోకి వెళ్తే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు టోటల్గా ఈస్ట్ ఫేసింగ్ అట్లాగే సౌత్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. 10 అంకణాల స్థలంలో మీకు టోటల్గా 20 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి property. Ground floor, first floor అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు single bedroom with attached bathroom, పూజ గది, అట్లాగే కిచెన్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే పూజ గది కూడా ఇక్కడ సపరేట్గా ఇచ్చారు. మీకు బయట కూడా చూడవచ్చు. మీకు బైక్ పార్కింగ్ వరకే ఉంటుందండి. కార్ అయితే పెట్టుకోవడానికి పార్కింగ్ అయితే ఉండదు, బైక్ పార్కింగ్ వరకే ఇచ్చారు. హాల్లో మీకు చాలా నీట్గా ఇంటీరియర్ వర్క్ అయితే చేస్తున్నారండి. లోపలంతా కూడా పిఓపి సీలింగ్ కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, ఎక్సలెంట్గా చేస్తున్నారు. ఓన్గా కట్టుకున్న కట్టుబడి అండి ఇది. చాలా మంచి జాక్పట్ ప్రైస్కి వస్తుంది మనకు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు single bedroom with attached bathroom, మీకు పూజ గది ఉంటుంది సపరేట్గా, కిచెన్ కూడా ఇచ్చారండి. యాజ్ it is మీకు మొత్తం కూడా వుడ్ వర్క్ అయితే నీట్గా చేస్తున్నారు. లోపలైతే బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. మీకు ఉన్న 10 అంకణాల స్థలంలో నీట్గా ఫుల్ కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి ఎక్కడ కూడా మీకు ఇరుగ్గా అనేది కూడా లేకుండా అన్నీ కూడా స్పేషియస్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. నేను వీడియోలో చెప్పడం కన్నా మీరు డైరెక్ట్గా వచ్చి చూసినప్పుడు మీకు ఇంకా బాగా లైవ్లో అర్థమవుతుందండి. చూడొచ్చు, నీట్గా చూడొచ్చు మీరు. ఈ ప్రాపర్టీకి 15,000 వరకు రెంట్ అయితే వస్తుందండి. 15K rents వచ్చే ప్రాపర్టీ అనమాట. బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. అట్లాగే 30 years link documents అన్నీ ఉన్నాయి. మీరు ఏ బ్యాంక్లోనైనా కూడా లోన్ తెచ్చుకోవచ్చు. పక్కాగా లోన్ వచ్చే ప్రాపర్టీ. డాక్యుమెంటేషన్ అంతా కూడా క్లియర్ టైటిల్తో ఉందండి. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ ఏమి లేవు. అట్లాగే మీకు ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల ఎక్కడ కూడా నాలుగు వైపుల నుంచి కూడా ఎటువైపు నుంచి కూడా మీకు వీధి పోట్లు ఎటువంటి డిస్టర్బెన్స్ అనేవి ఏమి ఉండవు. పక్కాగా జెన్యూన్ ప్రాపర్టీ, సొంతంగా కట్టుకున్న ప్రాపర్టీ అండి ఇది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మీకు 52 lakhs చెప్తున్నారు, 52 లక్షలు చెప్తున్నారండి. ఫైనల్ రేట్ అంటున్నారు. ఇంకేదైనా తగ్గాలి అనుకుంటే మీరు వచ్చినప్పుడు మా ద్వారా డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడచ్చు. ఇంకేదైనా తగ్గే అవకాశం ఉంటే మీకు ఖచ్చితంగా బార్గెన్ చేసి ఇప్పిస్తామండి.
ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే వెంటనే ఆలస్యం చేయకుండా డిస్ప్లే మీద వచ్చే మెంబర్స్కి కాల్ చేసేసేయండి. ప్రాపర్టీ తొందరగా సేల్ అయిపోయేటటువంటి ప్రాపర్టీ అండి. అంటే ఎక్కువ రోజులు ఉండకుండా తొందరగా సేల్ అయిపోయేటటువంటి ప్రాపర్టీ. మీరు వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీరు చూస్తే మీరు అస్సలు మిస్ చేసుకోరండి, అంత బాగుంటుంది ప్రాపర్టీ. అట్లా ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసేయండి. అట్లాగే మీకు నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా సరే 10 లక్షల దగ్గర నుంచి మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి ప్రాపర్టీస్. ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, మీకు ఎట్లా కావాలన్నా కూడా మీ బడ్జెట్లో ప్రాపర్టీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా ఇవన్నీ కూడా దగ్గరుండి చూపిస్తామని. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye friends.